ఆరు నెలల వరకు నిల్వ ఉండే నిల్వ మునగాకు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూడండి. మునగాకు వల్ల మన బాడీకి అయితే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. మునగాకు ఫ్రెష్గా ఉన్నది తీసేసుకొని మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న మునగాకును తడేమి లేకుండా ఉండడానికి కడాయిలో వేసి మంచిగా వేయించేసుకొని చివరిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మూడు టమాటాలు పండినవి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, పసుపు వేసి బాగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న టమాటా గుజ్జులో ముప్పావు కప్పు కారము, అలాగే హాఫ్ కప్పు ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేయించింది, హాఫ్ స్పూన్ ఆవ పొడి వేసేసుకొని మునగాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. బరకగా పట్టుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా పట్టుకున్న పచ్చడిని వేరొక బౌల్లో వేసుకొని పక్కన పెట్టి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి పల్లి నూనె కొంచెం ఎక్కువగా వేసి నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పప్పులు, అలాగే వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసి పోపంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నూనె పూర్తిగా చల్లారినాక పచ్చట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి నెక్స్ట్ డే తింటే టేస్ట్ బాగుంటుంది. మునగాకు వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి.